TSAT వీక్షకులందరికీ కూడా TSAT తరపున ధన్యవాదాలు. Group 1 prelims come mains సంబంధించినటువంటి డిస్కషన్లో మనము జియోగ్రఫీలో భారతదేశ నదీ వ్యవస్థ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఇందులో వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ని కనుక మనం పరిశీలించినట్లయితే, పశ్చిమానికి ప్రవహించే నదులు కనుక మనం పరిశీలించినట్లయితే, మధ్య భారతదేశము, వాయువ్య భారతదేశం నుంచి వచ్చి లూని, సబర్మతి, మాహి, నర్మదా, తపతి నదులు తమ ప్రయాణాలు కొనసాగించి గల్ఫ్ ఆఫ్ కంబత్ ప్రాంతంలో అరేబియా సముద్రంలో కంబత్ సింధు శాఖలో అవి డ్రైన్ అవుతున్నాయి. ఇక పశ్చిమానికి ప్రవహించే మరొక నదీ వ్యవస్థను కనుక చూసినట్లయితే, ఇవి పశ్చిమ కనుమల్లో జన్మించి అరేబియా సముద్రంలో కలిసేటటువంటి నదులు, చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి నదులు. ఇవి కేవలం 3% భూభాగమే ఆక్రమించి ఉన్నప్పటికీ ఈ పశ్చిమ కనుమల నుంచి ప్రవహించే నదులు కేవలం 3% భూభాగాన్ని ఆక్రమించి ఉన్నప్పటికీ దీనిలో ఉన్నటువంటి మంచినీటి యొక్క పరిమాణం కనుక చూసినట్లయితే 18% నీటి వనరులను కలిగి ఉన్నాయి. సో అంత ప్రాముఖ్యత కలిగిన నీటి వనరులు నదులు ఇవి. అలాగే వీటి యొక్క జల విద్యుత్ శక్తి స్థాపిత సామర్థ్యం కూడా చాలా అధికంగా ఉండేటటువంటి నదులు. కేవలం ఒక 100 నుంచి 150 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణించే నదులు అత్యధికంగా జల విద్యుత్ శక్తి స్థాపిత సామర్థ్యం కలిగినటువంటి నదులు ఇవి. అలాగే ఎకలాజికల్గా అంటే పర్యావరణ పరంగా చాలా సున్నితమైనటువంటి ప్రాంతాల్లో ప్రవహించే నదులు ఇవి. అనేక జంతుజాలాలకి, జీవజాలాలకి, వృక్షజాలానికి అవసరమైనటువంటి నీటి వనరులను అందిస్తున్నటువంటి నదులు ఇవి. ఇక్కడ పర్యావరణ పరంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ వీలున్నటువంటి ప్రాంతాల్లో అనేక డ్యాములు నిర్మించడం, దాని ద్వారా జల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడం కూడా మనము గమనిస్తున్నాం. ఈ నదుల్లో మనం మొట్టమొదటిగా పరిశీలించినట్లయితే మొట్టమొదటిగా మనం చెప్పుకోదగిన నది గోవాలో ఉన్నటువంటి మాండోవి నది. మాండోవి నది దీని పొడవు కేవలం 77 కిలోమీటర్లు మాత్రమే. ఈ మాండోవి నది, దీన్నే మహదాయి నది అని కూడా పిలుస్తారండి. మహదాయి నది పిలుస్తారు. దీని యొక్క జన్మస్థలం కనుక మనం పరిశీలించినట్లయితే జన్మస్థానం బెల్గావి జిల్లాలోని, కర్ణాటకలోని బెల్గావి జిల్లాలోని భీమ్గఢ్ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. కర్ణాటకలోని బెల్గావి జిల్లాలో భీమ్గఢ్ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. దీని మీద ఉన్నటువంటి ప్రత్యేకమైన అంశాలను పరిశీలించినట్లయితే రెండు జలపాతాలు ఉన్నాయి దీని మీద. దూద్ సాగర్ జలపాతము, దూద్సాగర్ జలపాతము మరియు వరపోహా జలపాతం కూడా దీని మీద ఉన్నటువంటి ప్రముఖమైన జలపాతాలు ఇవి. దూద్సాగర్ జలపాతము, వరపోహా జలపాతము ఇవి మహదాయి నది మీద ఉన్నటువంటి జలపాతాలు ఇవి. అలాగే మహదాయి నది లేదా మాండోవి నది తన ప్రయాణంలో మధ్యలో జువారీ నదిని పాక్షికంగా కలవడం జరుగుతుంది. ఈ కలిసే ప్రాంతంలో ఏమవుతుందంటే మర్మగావో హార్బర్ ఏర్పడుతుంది. సో మర్మగావో హార్బరు ఏ నదుల సంగమం ద్వారా ఏర్పడిందంటే మాండోవి మరియు జువారీ నదుల సంగమం ద్వారా ఏర్పడినటువంటి హార్బర్ ఇది. ఇది కలిసేటువంటి ప్రాంతం కనుక చూసినట్లయితే గాబో అగ్ముడా అనే ప్రాంతంలో ఈ రెండు కలిసి మర్మగావో హార్బర్ని ఏర్పరుస్తాయి. అలాగే దీనికి ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటంటే, మహదాయి నదికి ఉన్న మరొక ప్రత్యేకత, గోవా క్యాపిటల్ సిటీ అయినటువంటి పానాజీ దీని యొక్క ఎడమ గట్టు మీద నిర్మించబడింది. సో గోవా క్యాపిటల్ పనాజీ ఏ నది ఒడ్డున కలదు అంటే మహదాయి నది ఒడ్డున. దీన్నే మాండోవి అని కూడా వ్యవహరిస్తున్నాం. ఇక దీని తర్వాత రెండవ నదిని కనుక మనం పరిశీలించినట్లయితే జువారీ నది. ఇది గోవాలోనే అతిపెద్ద నది, లార్జెస్ట్ రివర్ ఇన్ గోవా. ఇది గోవాలోని పశ్చిమ కనుమల్లో హేమద్ బర్షన్ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. హేమద్ బర్షన్ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. ఇది క్రమంగా వాస్కోడి గామా సిటీ వరకు ప్రయాణిస్తుంది. దీని యొక్క మౌత్ దగ్గర ఇది ఎక్కడైతే డ్రైన్ అవుతుందో అరేబియన్ సీలో, ఆడ వాస్కోడా గామా అనే ప్రాంతం వద్ద ఇది డ్రైన్ అవుతుంది. ఇది కూడా వాస్కోడా గామా కూడా ఒక పోర్టు సిటీ. తర్వాత దీనిది ఈ జువారీ నది నుంచి, ఇది మాండోవి నది అయితే, ఇది జువారీ నది అయితే, ఈ మాండోవి నదిని జువారీ నదిని పశ్చిమ కనుమల ప్రాంతం అంతా కూడా పశ్చిమ కనుమలే అండి ఇదంతా కూడా. సో ఈ పశ్చిమ కనుమల్లో ఐరన్ ఓర్ మైనింగ్ అనేది చాలా అధికంగా చేస్తున్నటువంటిది. కొన్ని సందర్భాలలో కర్ణాటక కంటే కూడా గోవా రాష్ట్రం దేశంలోనే అత్యధికంగా ఐరన్ ఉత్పత్తి చేసినటువంటి రికార్డులు కూడా ఉన్నాయి. గోవా చాలా చిన్న ప్రాంతము అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మొదటి స్థానంలో నిలిచినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఐరన్ ఓర్ అనేది చాలా ప్రధానమైనటువంటి వెలికితీసే పరిశ్రమ, చాలా ప్రధానమైన పరిశ్రమ, ముడి ఖనిజాన్ని వెలికితీసే పరిశ్రమ. సో ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం కూడా చాలా వరకు కష్టంగా ఉంటుంది ఈ ఐరన్ ఓర్ని పోర్టు సిటీస్కి తరలించడానికి. కన్నా మర్మగావ్ పోర్టుకి తరలిస్తారు ఇక్కడి నుంచి. అలాగే కొంత ఐరన్ ఓర్ని మన చెన్నై పోర్టుకు కూడా తరలిస్తారు. సో ఇక్కడ ఈ మాండోవి జువార్ని కలుపుతూ ఒక కెనాల్ను నిర్మించారు. ఆర్టిఫిషియల్ కెనాల్ ఇది. దీన్నే కంబూర్జియం కెనాల్ అంటారు. సో ఈ కంబూర్జియం కెనాల్ ఏం చేస్తుందంటే మాండోవి నదిని జువారి నదిని కలుపుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశము ఈ ప్రాంతంలో వెలికి తీయబడినటువంటి ఇనుప ఖనిజం ఏదైతే ఉందో దానిని సమీప పోర్టు ప్రాంతాలకి తరలించడానికి అనువుగా, నౌకాయానానికి అనువుగా ఈ కాలువని నిర్మించడం జరిగింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉపనదిని కనుక చూసినట్లయితే మపుసా అనేది ప్రధానమైనటువంటి ఉపనది. నెక్స్ట్ ఇదే గోవాలో ఉన్నటువంటి మరికొన్ని నదులను కనుక మనం పరిశీలించినట్లయితే రాచోల్, తేర్కోల్, చప్రా, సాల్, తల్పోనా ఇవన్నీ కూడా గోవాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నదులు గోవాలో. ఇక కర్ణాటకలో ఉన్నటువంటి పశ్చిమాన్ని ప్రవహించే నదులు కనుక మనం పరిశీలించినట్లయితే మొదట చెప్పుకోవాల్సింది కాళీ నది. కాళీ నది మొత్తం పొడవు 184 కిలోమీటర్లు. దీని యొక్క జన్మస్థానం వచ్చి ఉత్తర కన్నడ రాష్ట్రంలో జిల్లాలో, నార్దర్న్ కన్నడ, ఉత్తర కన్నడ జిల్లాలోని పశ్చిమ కనుమలు దీని యొక్క జన్మస్థానము. పశ్చిమ కనుమలు కాళీ నది. కాళీ నది యొక్క ప్రత్యేకత ఏమిటంటే కాళీ నది ఒడ్డున కార్వార్ పట్టణం ఉంది. కార్వార్. సో ఈ కర్ణాటకలో ఉన్నటువంటి కార్వార్ పట్టణం ఏదైతే ఉందో ఇది ఒక నేవల్ ట్రైనింగ్ సెంటర్, ఇది ఇండియన్ నేవల్ ట్రైనింగ్ సెంటర్ ఇది. ఈ కార్వార్ పట్టణంలో ఉండి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తన రచనలు కొనసాగించారు. ఆయన రచనలో, ఆయన యొక్క జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి రచనలో దీన్ని ఏమని వివరించారంటే కాశ్మీర్ ఆఫ్ కర్ణాటక అని వివరించడం జరిగింది. కాశ్మీర్ ఆఫ్ కర్ణాటక అని దీన్ని పేర్కొనడం జరిగింది. సో కాశ్మీర్ ఆఫ్ కర్ణాటక పేరొందినటువంటి కార్వార్ నగరం ఏ నది ఒడ్డున కలదంటే అది కాళీ నది ఒడ్డున కలదు. ఇక మరొక నదిని కనుక మనం పరిశీలించినట్లయితే గంగవల్లి నది. గంగవల్లి నది దీనికి గల మరొక పేరు బెడ్తీ నది. ఇది ఇంతకుముందు ప్రీవియస్ సివిల్స్లో ఇచ్చినటువంటి ప్రశ్న. బెడ్తీ నది. గంగవల్లి నదికి గల మరొక పేరు బెడ్తీ నది. ఇది సౌత్ దార్వాడ్ అంటే దక్షిణ దార్వాడ్ జిల్లాలో జన్మిస్తుంది, పశ్చిమ కనుమల్లో.
పశ్చిమ కనుమల్లో సౌత్ ధార్వాడ్ జిల్లాలో జన్మిస్తుంది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే చాలా పాపులర్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ. మగూద్ వాటర్ ఫాల్ లేదా మగూద్ జలపాతం అనేది గంగవల్లి నది మీద కలదు. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. మగూద్ జలపాతము, మగూద్ వాటర్ ఫాల్ దేని మీద ఉందంటే గంగవల్లి నది మీద కలదు. సో గంగవల్లి నది మీద మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక అంశం ఏమిటంటే మగూద్ జలపాతం ఎక్కడ కలదంటే గంగవల్లి నది పైన కలదు అని మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. కర్ణాటకలోని మరొక ప్రధానమైన నదిని కనుక మనం పరిశీలించినట్లయితే శరావతి నది. ఎన్నోసార్లు ఈ నది మీద ప్రశ్నలు రావడం జరిగింది. దీని యొక్క మొత్తం పొడవు వచ్చి 128 కిలోమీటర్లు. ఇది కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో అంబుతీర్థ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. ఇది షిమోగా జిల్లాలో ఉంది. షిమోగా జిల్లా కాఫీ పంటకు బాగా ఫేమస్ అయినటువంటి జిల్లా. శరావతి నది 128 కిలోమీటర్లు పశ్చిమ కనుమల్లో కర్ణాటకలో షిమోగా జిల్లాలోని అంబుతీర్థ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే దేశంలోనే ఇంతప్పటి వరకు కూడా అత్యంత ఎత్తైన జలపాతంగా ఇది పేరొందింది. ఆఫ్రికార్డ్స్ ప్రకారం అయితే దీనికంటే ఎత్తైన జలపాతం మరొకటి ఉంది. అది ఉత్తరకాశీ కొండల్లోని మేఘాలయలో ఉత్తరకాశీ కొండల్లోని నో కలికై ప్లంజ్ వాటర్ ఫాల్. ఇది నో కలికై జలపాతము. నోకలికై జలపాతం యొక్క ఎత్తు కనుక మనం గమనించినట్లయితే ఇది 300 మీటర్ల కంటే ఎక్కువగా ఉంటే, ఈ అంబుతీర్థ ప్రాంతంలో జన్మించినటువంటి శరావతి నది మీద ఉన్న జలపాతం యొక్క ఎత్తు జర్సప్ప జలపాతం. అది జర్సప్ప జలపాతము. దీని యొక్క ఎత్తు కనుక చూసినట్లయితే 253 మీటర్లండి. దీనికంటే ఎత్తైన జలపాతం కనుక మనం పరిశీలించినట్లయితే 253 మీటర్లు. నో కలికై జలపాతం కనుక చూసినట్లయితే దీని యొక్క ఎత్తు 335 మీటర్లు. సో శరావతి నది గురించి మనం గుర్తు తెచ్చుకున్నప్పుడు మనకు గుర్తు రావాల్సిన మొట్టమొదటి అంశం ఏమిటంటే జర్సప్ప జలపాతం దేశంలోని అత్యంత ఎత్తైన జలపాతంగా గుర్తించబడింది ఒకప్పుడు ఇది. దీని యొక్క ఎత్తు 253 మీటర్లు. ఇది అంబుతీర్థ అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. దీనికంటే అత్యంత ఎత్తైన జలపాతం దేశంలో నోకలికై జలపాతము. ఇది మనకి కర్ణాటకలో ఉన్నటువంటి నదీ వ్యవస్థల్లో అత్యంత అధికంగా జల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తున్నటువంటి నదీ వ్యవస్థ కూడా శరావతి నది. శరావతి నది మీద ఉన్నటువంటి డ్యామ్స్ కనుక మనం పరిశీలించినట్లయితే జర్సప్ప డ్యామ్ ఇది 240 మెగావాట్లు. లింగనమక్కి డ్యామ్ లింగనమక్కి డ్యామ్, మరొకటి శరావతి డ్యామ్. శరావతి డ్యామ్ కనుక చూసినట్లయితే 1035 మెగావాట్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. పెద్ద నదీ వ్యవస్థల మీదనే 1035 మెగావాట్లు ఉత్పత్తి చేయడం చాలా కష్టమైన పని. మనము నాగార్జున సాగర్ తీసుకున్నా కూడా నాగార్జున సాగర్ అంత పెద్ద కృష్ణానది మీద కూడా మనం అక్కడ ఉత్పత్తి చేస్తుంది కేవలం 820 మెగావాట్లే. 1400 కిలోమీటర్ల పొడవైన నది కానీ 4-5 రాష్ట్రాలు తన హరివాణాన్ని కలిగి ఉంది. కానీ కేవలం ఒక రాష్ట్రంలోనే తన హరివాణాన్ని కలిగి ఒక 120-130 కిలోమీటర్ల పొడవును ప్రయాణించే ఈ నదులు చాలా అధికమైనటువంటి జల విద్యుత్ శక్తి స్థాపిత సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి అనడానికి ఒక నిదర్శనము ఈ శరావతి నది మీద ఉన్నటువంటి శరావతి హైడల్ పవర్ స్టేషన్ కానివ్వండి, లింగనమక్కి హైడల్ పవర్ స్టేషన్ కానివ్వండి, జర్సప్ప హెచ్పిఎస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అధిక మొత్తంలో విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి నదీ వ్యవస్థలు. ఇక రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ చెప్పినప్పుడు దీని గురించి మనం సుదీర్ఘంగా చర్చిద్దాం. ఇక దీని తర్వాత మరొక ప్రాముఖ్యం ఉన్నటువంటి నదిని కనుక మనం పరిశీలించినట్లయితే నేత్రావతి నది. ఈ నేత్రావతి నది యొక్క పొడవు, నేత్రావతి నది కేవలం 103 కిలోమీటర్లే. ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఈ నేత్రావతి నది ఒడ్డున ఉన్నటువంటి ఒక ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రము, ఒక పిలిగ్రిమేజ్ సెంటర్ గురించి ఉంది కాబట్టి దీని గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ నేత్రావతి నది కూడా కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో జన్మిస్తుంది. దీని యొక్క ప్రముఖమైన అంశం ఏమిటంటే ఈ నది ఒడ్డున ధర్మస్థల మంజునాథ స్వామి ఒక పుణ్యక్షేత్రం అనేది ఇక్కడ వెలిసి ఉంది. ధర్మస్థల మంజునాథ టెంపుల్ ఏ నది ఒడ్డున కలదు అన్నప్పుడు అది నేత్రావతి నది ఒడ్డున కలదని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక వీటితో పాటుగా మరొక నదిని కనుక చూసినట్లయితే వీటిలో అంటే కర్ణాటకలో ఉన్నటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ కనుక చూసినట్లయితే అవి చక్రా నది, వరాహి, బారపోలు, అఘనాశిని, శాంభవి, కుమారధార, పంగళ ఇలాంటి అనేక చిన్న చిన్న నదీ వ్యవస్థలు కూడా కర్ణాటకలో పశ్చిమ కనుమల్లో జన్మించి అన్నీ కూడా అరేబియా సముద్రంలో డ్రైన్ అవుతూ అనేక సందర్భాల్లో మినీ హైడల్ పవర్ స్టేషన్ తమ మీద ఏర్పరచుకొని అధిక మొత్తంలో విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్న నదులు ఇవన్నీ కూడా చాలా ఎకలాజికల్గా చాలా ఇంపార్టెన్స్ కలిగినటువంటి నదులు ఇవన్నీ కూడా. దీని తర్వాత మనము కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి నదులను కనుక పరిశీలించినట్లయితే, వాటిలో మనం మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన నది పెరియార్ నది. పెరియార్ నది ఇది కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి నదుల్లో అతిపెద్ద మరి అతి పొడవైనటువంటి నదీ వ్యవస్థ. So it is the largest river system or river in Kerala. Kerala ఉన్నటువంటి అతిపెద్ద నది. జన్మస్థానం కనుక చూసినట్లయితే ఇది పెరియార్ టైగర్ రిజర్వ్లో జన్మించి వేంబనాడ్ సరస్సు ద్వారా అరేబియా సముద్రంలో కలుస్తుంది. So Periyar tiger reserve.
సో కేరళలోని పెరియార్ టైగర్ రిజర్వ్లో జన్మించే నది క్రింది వానిలో ఏది అంటే అది పెరియార్ నది. కేరళలోని పెరియార్ టైగర్ రిజర్వ్లో జన్మించి వేంబనాడు సరస్సు ద్వారా అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇక దీనిపైన ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఇడుక్కి డ్యామ్. ఇడుక్కి డ్యామ్ చాలా ఫేమస్ డ్యామ్ ఇది. ఇడుక్కి డ్యామ్ కేరళలో 2018-19 సంవత్సరాల్లో వరదలు వచ్చినప్పుడు ఈ ఇడుక్కి డ్యామ్ ద్వారా వదలబడినటువంటి నీరు ఆ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడానికి కూడా కారణమైంది. ఈ ఇడుక్కి డ్యాము రెండు సహజ సిద్ధమైన కొండల మధ్య నిర్మించబడిన డ్యామ్ ఇది. సిరుమలై ఆ కొండలు కురవన్ అండ్ కురంతి, కురవన్ అండ్ కురంతి అనే రెండు సహజ సిద్ధమైన కొండల మధ్య నిర్మించబడినటువంటి ఒక సి ఆకారంలో లేదా యు ఆకారంలో ఉన్నటువంటి డ్యామ్ ఇది. దీన్ని డిజైన్ చేసిన వారు ఎవరంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో పెరియార్ డ్యామ్ చాలా ఫేమస్ డ్యాము, చాలా పెద్ద డ్యాము. ఆది శంకరాచార్య జన్మించినటువంటి కలాడి అనే గ్రామం కూడా ఈ పెరియార్ నది ఒడ్డున కలదు. అది కూడా ఒక ప్రధానమైన పాయింట్. అలాగే ఈ పెరియార్ నదిని లైఫ్ లైన్ ఆఫ్ కేరళ అని కూడా వ్యవహరిస్తారు. Life line of Kerala. అలాగే ఆది శంకరాచార్యుల వారు జన్మించినటువంటి కలాడి అనే గ్రామం కూడా ఈ నది ఒడ్డునే ఉంది. దీని తరువాత గమనించదగినటువంటి మరొక నది ఏంటంటే భరత్ పూజా నది. ఇది 209 కిలోమీటర్లు దీని పొడవు. దీనికి గల మరొక పేరు అంటే నీలా రివర్ అంటారు. ఇది కేరళలోని సెకండ్ లార్జెస్ట్ రివర్ సిస్టమ్, రెండవ అతిపెద్ద నదీ వ్యవస్థ. దీనికి గల మరొక పేరు నీలా రివర్ అంటారు. ఇది అన్నామలై కొండల్లో జన్మిస్తుంది. అన్నామలై కొండల్లో పశ్చిమ కనుమల్లో జన్మిస్తుంది. పశ్చిమ కనుమల్లోని అన్నామలై కొండల్లో జన్మిస్తుంది. అన్నామలై కొండలు అంటే మనకు తెలుసండి. సో ఇక్కడ తూర్పు కనుమలు పశ్చిమ కనుమలు వచ్చి కలిసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా నార్త్ ఈస్ట్ లేదా టువర్డ్స్ నార్త్ వెళ్ళే కొండలు అన్నామలై కొండలు, ఈ విధంగా వెళ్ళే కొండలు ఏమో పళని కొండలు, కిందకి వచ్చే కొండలు యాలకల కొండలు. సో ఈ మూడు ఈ కొండల్లో పైన ఉన్నటువంటి కొండలు అన్నామలై కొండల్లో జన్మించే నది ఏమిటంటే భరత్ పూజ నది. ఈ భరత్ పూజ నది పాల్ఘాట్ గ్యాప్ గుండా తన ప్రయాణాన్ని సుదీర్ఘంగా కొనసాగిస్తుంది. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. పాల్ఘాట్ గ్యాప్ గుండా అత్యధిక దూరం ప్రయాణించిన నది క్రింది వానలు ఏమిటి అంటే అది భరత్ పూజ నది. సో భరత్ పూజ నది మరో పేరు ఏమిటంటే నీలా రివర్ అని కూడా దీన్ని వ్యవహరిస్తాము. దీన్ని కొన్ని ప్రాంతాలలో, ఈ నదిని కొన్ని ప్రాంతాలలో శోకనాశిని అని కూడా వ్యవహరిస్తారు.
శోకనాశని అని కూడా వ్యవహరిస్తారు. సో భరత్ పూజ మొత్తం పొడవు 209 కిలోమీటర్లు. ఇది అన్నామలై పర్వతాల్లో పశ్చిమ కనుమల్లో జన్మిస్తుంది. ఇక దీని యొక్క గమ్యం కనుక మనం చూసినట్లయితే, అంటే డ్రైనింగ్ పాయింట్ మనం చూసినట్లయితే రివర్ మౌత్ ఎక్కడ ఉంటుందంటే ఇది లక్షద్వీపుల వద్ద, అంటే ఉన్నటువంటి లక్షద్వీపుల సముద్రంలో కలుస్తుంది. ఇది లక్షద్వీపుల సముద్రంలో ఇది తన ప్రయాణాన్ని ఆపుకుంటుంది. కేరళలోని మరొక ప్రధానమైన నదిగా మనం పరిశీలించినట్లయితే పంబా రివర్. ఇది కూడా ఒక సేక్రెడ్ రివరు. లార్డ్ అయ్యప్ప ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయం ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా ఈ నది ఒడ్డునే ఉంది, పంబా నది ఒడ్డున. అలాగే దీని యొక్క జన్మస్థానం కనుక చూసినట్లయితే ఇది పశ్చిమ కనుమల్లోని పీరుమాడు పీఠభూమి, పీరుమాడు ప్లేటు అంటాం దీన్ని. పీరుమాడు పీఠభూమిలో పులచ్చిమలై అనే ప్రాంతంలో జన్మిస్తుంది. సో పీర్మేడు అనే పీఠభూమి ప్రాంతంలో పులచ్చిమలై అనే ప్రాంతం వద్ద జన్మిస్తుంది. ఇది కూడా వేంబనాడు సరస్సులో కలిసిపోతుంది, వేంబనాడు సరస్సులో కలిసిపోతుంది. ఇక మరొక నదిని కనుక చూసినట్లయితే ఇది చెలియార్ నది. చెలియార్ నది దీనికి గల మరొక పేరు ఏమిటంటే బైపూర్ నది అని కూడా వ్యవహరిస్తాం. ఇది కూడా చాలా ప్రముఖమైనటువంటి నది. సో ఇవన్నీ కూడా కేరళలో ఉన్నటువంటి ప్రధానమైన నదులు. నీలా రివరు, ఇక Pamba river, Periyar river, Chaliyar river లాంటివి చాలా నదులు, అనేక నదులు పశ్చిమ కనుమల్లో జన్మించి అరేబియా సముద్రంలో తన ప్రయాణాన్ని ముగిస్తున్నాయి. ఇవి భారతదేశంలో ఉన్నటువంటి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్. ఇక భారతదేశ నదీ వ్యవస్థను గురించి కనుక మనము ఒకసారి కంక్లూజన్లోకి వస్తే కనుక నదీ వ్యవస్థని మనం మూడు రకాలుగా వర్గీకరించుకున్నాం. Major river basins, medium river basins, minor river basins. అతిపెద్ద నదీ హరివాణాలు, మధ్యస్థ నదీ హరివాణాలు, చిన్న నదీ హరివాణాలు. అతిపెద్ద నదీ హరివాణాలు అంటే 20,000 చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ వైశాల్యం లేదా ఆయకట్టు కలిగినటువంటివి. ఇవి భారతదేశంలో మేజర్ రివర్ బేసిన్స్ వచ్చి 14 నదులు ఉన్నాయండి. అతిపెద్ద నదీ హరివాణాలు 14 ఉన్నాయి. ఇక మీడియం రివర్ బేసిన్స్ నదులు వచ్చి, ఇవి వచ్చి మేజర్ రివర్ బేసిన్స్ వచ్చి 85% భూభాగాన్ని ఆక్రమిస్తున్నాయి. అంటే మొత్తం నదీ హరివాణాల వైశాల్యంలో 85% ఆక్రమిస్తున్నాయి ఇవి. ఇక మీడియం రివర్ బేసిన్స్ అంటే 2000 చదరపు కిలోమీటర్ల నుంచి 20,000 చదరపు కిలోమీటర్ల హరివాణం అంటే ఆయకట్టు ప్రాంతము, క్యాచ్మెంట్ ఏరియా కనుక కలిగి ఉంటే దాన్ని మధ్యస్థ హరివాణం అంటున్నాం. ఈ మధ్యస్థ నదీ హరివాణాలు భారతదేశంలో 44 ఉన్నాయండి. ఇవి మొత్తం మీద 7% మొత్తం నదీ హరివాణంలో వైశాల్యాన్ని ఆక్రమిస్తుంది. ఇక అతి చిన్న నదీ హరివాణాలు అంటే catchment area less than 2000 square kilometres కంటే కనుక తక్కువ ఉంటే వాటిని అతి చిన్న నదీ హరివాణాలు అంటున్నాం. ఇవి భారతదేశంలో మొత్తం చిన్న నదీ హరివాణాలు వచ్చి మైనర్ రివర్ బేసిన్స్ వచ్చి భారతదేశంలో మొత్తం వచ్చి ఇవి 55 నదులు ఉన్నాయి. ఇవి మొత్తం మీద ఒక 8% వైశాల్యాన్ని ఆక్రమిస్తుంది. మేజర్ రివర్ బేసిన్స్ కనుక మనం పరిశీలించినట్లయితే మొదటగా చెప్పుకోవాల్సింది గంగా నదీ హరివాణం. గంగ యొక్క నదీ హరివాణం యొక్క వైశాల్యం కనుక మనం చూసినట్లయితే దీని యొక్క వైశాల్యం 8,61,404 చదరపు కిలోమీటర్లు. దేశంలోనే అతిపెద్ద నదీ హరివాణం 8,61,000. అంటే భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం చూసుకున్నట్లయితే 32 లక్షల చిల్లర అయితే 32,63,000 అయితే 8,61,000 అంటే దాదాపుగా 25% హరివాణాన్ని కలిగి ఉన్నటువంటి అతిపెద్ద నదీ వ్యవస్థ గంగా నదీ వ్యవస్థ. సో ఈ గంగా నదీ వ్యవస్థ ఏ ఏ రాష్ట్రాలతో తన సరిహద్దులు కలిగి ఉంది లేదా తన హరివాణాన్ని విస్తరించి ఉంది అనేది చాలా ప్రధానమైన అంశము. సివిల్స్లో కూడా అనేక సందర్భాల్లో దీనికి సంబంధించిన ప్రశ్నలు అడగడం జరిగింది. అభ్యర్థులు ఈ రాష్ట్రాలన్నిటి కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాష్ట్రాలు కనుక మనం చూసినట్లయితే 10 రాష్ట్రాల్లో ఇది తన నదీ హరివాణాన్ని విస్తరించి ఉంది. అవి వచ్చి మనకు తెలిసిన యూపీ, ఉత్తరాఖండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, వెస్ట్ బెంగాల్, బీహార్, ఢిల్లీ, ఇవి జార్ఖండ్. జార్ఖండ్లో మనం చూసాం దామోదర్ నది చూసాం, సోన్ నది చూసాం. సో ఇవన్నీ కూడా గంగా నది హరివాణం విస్తరించి ఉన్నటువంటి రాష్ట్రాలు. ఇక రెండవ నదీ వ్యవస్థను కనుక చూసినట్లయితే సింధు నది. సింధు నది యొక్క మొత్తం వైశాల్యాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది 3,21,900 చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంది. ఇది మొత్తం భౌగోళిక వైశాల్యంలో 9.8% ఆక్రమించి ఉంది. అదే గంగా నది కనుకైతే 26.2% ఆక్రమిస్తే సింధు నది మొత్తం భౌగోళిక వైశాల్యంలో 9.8% ఆక్రమించి ఉంది. ఇది ఏ ఏ రాష్ట్రాల్లో తన హరివాణాన్ని విస్తరించి ఉందనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే ఇవి జమ్మూ అండ్ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, నార్దర్న్ రాజస్థాన్ ఈ రాష్ట్రాల్లో పంజాబ్, ఈ రాష్ట్రాలలో సింధు నది తన హరివాణాన్ని విస్తరించి ఉంది. సో ఈ రాష్ట్రాలన్నీ కూడా అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ మూడవ హరివాణం కనుక చూసినట్లయితే మూడవది గోదావరి హరివాణం. మనము ప్రధాన నదీ హరివాణం చర్చిస్తున్నాం. మూడవది గోదావరి. గోదావరి యొక్క వైశాల్యము 3,12,812 చదరపు కిలోమీటర్లు. గోదావరి హరివాణం మనం ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించిందో మనం చూసాము. అవి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు పుదుచ్చేరి, పాండిచ్చేరి. పుదుచ్చేరి అంటే మన యానాం ప్రాంతం. ఈ రాష్ట్రాలలో గోదావరి తన హరివాణాన్ని విస్తరించి ఉంది. మొత్తం వైశాల్యం చూసినట్లయితే 3,12,812 చదరపు కిలోమీటర్లు. ఇది సుమారుగా 9.5% ఆక్రమిస్తుంది. 9.5% ఆక్రమిస్తుంది. నాలుగో హరివాణాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది Krishna river basin, Krishna river. దీని యొక్క వైశాల్యం కనుక చూసినట్లయితే 2,58,948 చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంది. ఇది వచ్చి సుమారుగా 7.9% భౌగోళిక వైశాల్యంలో భారతదేశ యొక్క మొత్తం వైశాల్యం 7.9 భౌగోళిక శాతంలో భౌగోళిక వైశాల్యం కలిగి ఉంది. దీని యొక్క రాష్ట్రాలు కనుక చూసినట్లయితే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలలో కృష్ణా నది తన హరివాణాన్ని విస్తరించి ఉంది. ఇక తరువాత కనుక చూసినట్లయితే బ్రహ్మపుత్ర నది యొక్క వైశాల్యం చూసినట్లయితే ఇది కూడా సుమారుగా కృష్ణానది హరివాణం ఎంత ఉందో అంత ఉంటుంది. 2,58,000 చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంది భారతదేశంలో బ్రహ్మపుత్ర నది. ఇది ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించి ఉందంటే అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, నాగాల్యాండ్, మేఘాలయ. అభ్యర్థులందరూ కూడా ఈ రాష్ట్రాలు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, నాగాల్యాండ్, మేఘాలయ. సో ఇది కూడా సుమారుగా 7.4% చదరపు కిలోమీటర్ల వైశాల్యం, అంటే 4 7 ఈ సెంటెన్స్ తీసేయండి. ఇది కూడా సుమారుగా భారతదేశ భౌగోళిక వైశాల్యంలో 7.4% హరివాణాన్ని కలిగి విస్తరించి ఉంది. ఇక మనము అనేక సందర్భాలలో ఏ ఏ నదులు ఒడ్డున ఏ ఏ పట్టణాలు ఉన్నవి అనే అంశాన్ని పరిశీలించాం. దాదాపుగా ప్రాధాన్యమైనటువంటి ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి నది ఒడ్డున ఉన్నటువంటి పట్టణాలను కూడా మనం గమనించడం జరిగింది. అలాగే ఈ నదులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా మనం కొంతమేర చర్చించాము. వీటితో పాటుగా భారతదేశంలో ఉన్నటువంటి నదుల ప్రాముఖ్యతను కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నదుల ప్రాముఖ్యత, ఈ నదులలో ఉన్నటువంటి సమస్యలు, ఈ అంశాలన్నింటినీ కూడా మరొకసారి మరొక సెషన్లో చర్చిద్దాం. ఏ ప్రాంతానికి వెళ్ళినా అతి తక్కువ దూరంలోనే ఒక నదీ పాయను కానివ్వండి, ఒక వాగు కానీ, వంక కానివ్వండి, పెద్ద నది కానివ్వండి, చిన్న నది కానివ్వండి, ఇలా ఏ ప్రాంతానికి వెళ్ళినా మనం నదులను లేనటువంటి ప్రాంతాన్ని మనం చూడలేం.
భారతదేశంలో ఉన్న నదీ వ్యవస్థే భారతదేశానికి ఒక వెన్నెముక లాంటిది. ఈ నదులను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి వ్యక్తి మీద ఉంది. ఈరోజు నదులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏమిటంటే కాలుష్య సమస్య, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్, అంటే నదుల్లోని ఆవాసాలు నిర్మించడం, నదీ హరివాణాలని జలవనరులు ఉన్నటువంటి ప్రాంతాల్లో అనేక కట్టడాలు నిర్మించడం, టూరిజం పేరుతో అనేక భవనాలు నిర్మించడం. సో ఇలా భారతదేశంలో నదులు అన్నీ కూడా దాదాపుగా ప్రతి నది ఏదో ఒక సమస్యని ఎదుర్కొంటుంది. మనం అందరూ కూడా కలిసికట్టుగా ఈ నదులను సంరక్షించుకోకపోతే మనం భవిష్యత్తులో సివియర్ వాటర్ స్ట్రెస్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నట్లుగా ఇప్పటికే IPCC నివేదికలు మనకు తెలియజేస్తున్నాయి. సో ప్రతి పౌరుడు బాధ్యతగా భారతదేశంలో ఉన్న ప్రతి నదిని తన నదిగా భావించి దాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.